హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు kalikiri మార్కెట్లో ఏ ఏ విధంగా రేట్లు అనేది పడాయో చూద్దామండి. రేట్లు తగ్గినావా పెరిగినావా అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఈరోజు 25/7/2024 అండి. మీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసే ఒకటేనే, ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో చూస్తే కనుక kalikiri మార్కెట్లో ధరలు నిన్నటి కన్నా 200, 300 తక్కువ పలుకుతున్నావని ఇంతవరకు జరుగుతున్న ఆక్షన్ ప్రకారం చూస్తే కనుక థర్డ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 180 నుంచి స్టార్ట్ అయ్యి 220, 270, 260, 80, 320 దాకా వెళ్ళిందండి. థర్డ్ రకం క్వాలిటీలు. సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక ఇది టాప్ అండ్ టాప్ మంచి రకం క్వాలిటీలు ఇంతవరకు పలుకుతున్న వరకు చూస్తే కనుక 300 నుంచి స్టార్ట్ అయ్యి 370, 400, 450, 480 దాకా వెళ్ళిందండి. Top and top 480. యావరేజ్గా చూస్తే కనుక అన్ని లాట్లకు రైతన్నలకు అన్ని లాట్లకు చూస్తే కనుక 340, 350, 300 దాకా యావరేజ్గా అన్ని అందరికీ పడుతున్నది. ఇది నిన్నటికన్నా చూస్తే కనుక 200 తక్కువ తక్కువ పలుకుతుంది. చాలా స్లోగా వేలం పాట జరుగుతుందండి ఈరోజు kalikiri మార్కెట్లో. చూద్దాం, ఇంకా అనేది ఆక్షన్ పూర్తి కాలేదు, ఇంకా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.